నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Supreme Court ఒక అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చింది. ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో భారీ ఎత్తున విరాళాలు సేకరించడాన్ని తప్పుపట్టింది. ఆ వ్యవహారం మొత్తాన్ని కూడా పారదర్శకంగా ఉంచాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి వాదనని సుప్రీంకోర్టు లేవనెత్తింది. మరోవైపు రహస్యంగా ఇటువంటి విరాళాల సేకరణ రాజ్యాంగ విరుద్ధం అనేటువంటి అంశాన్ని కూడా తేల్చింది. అయితే గత ఏడెనిమిదేళ్లుగా విరాళాల సేకరణ విషయంలో, ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో విరాళాల సేకరణ విషయంలో ఏ పార్టీ జాతీయ స్థాయిలో కానీ రాష్ట్రాల స్థాయిలో కానీ ముందంజలో ఉంది?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఏ పార్టీకి ఎంత మొత్తంలో ఈ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో నగదు అందిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ అంశాలకు సంబంధించినటువంటి వివరాలని సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లోనే కోట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఏ పార్టీకి ఎంత వచ్చింది, దీనివల్ల ఎక్కువగా లబ్ధి పొందినటువంటి పార్టీ ఏది, ఆ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో చాలా కీలకంగా పేర్కొన్నటువంటి అంశాల్లో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పది రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు దాదాపు ఈ ఆరు సంవత్సరాల కాలంలో ఎన్నికల బాండ్ల ద్వారా సేకరించినటువంటి రాజకీయ పార్టీ ఏ పార్టీ ఎంత దక్కించుకుంది అనేది తన తీర్పులోనే ఈ అంశాలను కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ డేటా ప్రకారం కనుక మనం చూస్తే దేశంలో అన్ని రాజకీయ పార్టీల్లో కూడా అత్యధిక శాతం ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ధన సమీకరణ చేసినటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ అగ్రస్థానంలో నిలబడుతుంది. ఆరు వేల ఐదు వందల అరవై ఐదు కోట్ల రూపాయల్ని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో భారతీయ జనతా పార్టీ సేకరించినటువంటి పరిస్థితి. అంటే దేశవ్యాప్తంగా పదేళ్లుగా అధికారంలో ఉండగా ఉండడం అనేది ఒకటి కలిసి వస్తే, ప్రధానమైనటువంటి పెద్ద రాష్ట్రాల్లో కూడా దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు పెద్ద రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కలిసి రావడం వల్ల జాతీయ పార్టీ కాబట్టి ఓవరాల్గా వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ వాల్యూమ్ అంత ఎక్కువగా ఉంది. దాదాపు మూడు వంతుల ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి మొత్తం నిధుల్లో మూడు వంతుల వరకు భారతీయ జనతా పార్టీకే దక్కినటువంటి పరిస్థితి ఉంది. ఇక రెండో స్థానంలో జాతీయ పార్టీగా రెండు నూట ముప్పై సంవత్సరాల చరి చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ నిలబడింది. కేవలం పదకొండు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ గత పదేళ్లుగా కేంద్రంలో విపక్షంలో ఉన్నటువంటి పరిస్థితి, అలానే ప్రధానమైనటువంటి అనేక రాష్ట్రాల్లో అధికారం కోల్పోయి కేవలం ఐదారు రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైనటువంటి స్థితి ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంతవరకు తక్కువ వచ్చి ఉండొచ్చు అనేటువంటి అంచనాలు ఉన్నాయి. అలానే తరువాతి స్థానంలో చూస్తే కనుక తృణమూల్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీతో పోటీ పడుతూ దాదాపు వెయ్యి కోట్ల పైగా నిధులు సేకరించినటువంటి పరిస్థితి ఉంది. తృణమూల్ కాంగ్రెస్కి వెయ్యి తొంభై మూడు కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో నిధులు సమీకరించినటువంటి పరిస్థితి ఉంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి మాత్రమే పరిమితమైనటువంటి పార్టీ ఇది. బెంగాల్లో మాత్రం అధికారంలో ఉంది. అయితే కొన్ని ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా పోటీ చేసేందుకు తహతహలాడుతున్నటువంటి పరిస్థితి. జాతీయ పార్టీ హోదా కలిగినటువంటి పార్టీ కాబట్టి తృణమూల్ కాంగ్రెస్ కూడా బలమైనటువంటి ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి నేపథ్యంలో వెయ్యి కోట్లకు పైగా ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ధన సమీకరణ చేసినట్టుగా అంచనా వేస్తున్నారు. ఇక తర్వాతి స్థానంలో ఆశ్చర్యకరంగా వెనుకబడిన రాష్ట్రం అని చెప్పుకునేటువంటి ఒడిషా రాష్ట్రానికి చెందినటువంటి బీజూ జనతాదళ్ ఉండడం విశేషం. ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల్ని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో బీజూ జనతాదళ్ సేకరించినటువంటి పరిస్థితి ఉంది. సో అంటే ఓవరాల్గా పైన ఉన్నటువంటి పార్టీలు కాంగ్రెస్ అంటే ఇవి రెండు కూడా విపక్ష కూటమి కిందకు వచ్చేటువంటి పార్టీలు అయితే బీజేపీ తర్వాత అంతో ఇంతో బీజేపీతో మైత్రి కొనసాగించేది బిజు జనతాదళ్ మాత్రమే. ఇక ఆ తర్వాతి స్థానంలో చూస్తే తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి తమిళనాడుకు చెందినటువంటి ప్రధాన పార్టీ డిఎంకే. డిఎంకే కూడా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా ఉన్నటువంటి పరిస్థితి. డిఎంకే మొత్తంగా ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల్ని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఈ ఆరేళ్లలో సేకరించినటువంటి పరిస్థితి ఉంది. డిఎంకే తర్వాత తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏంటి, తెలుగు రాష్ట్రాల్లో ఎవరు ఎక్కువగా ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ధన సమీకరణ చేశారో కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రధాన పార్టీలు తెలంగాణలో నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అలాగే కాంగ్రెస్ పార్టీ ఓవరాల్గా వచ్చినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్లో ఉంటుంది కాబట్టి జాతీయ పార్టీ కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కోటాను కూడా ఈ పదకొండు వందల ఇరవై రెండు కోట్లలోనే చూడాల్సి ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలని ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో సేకరించినటువంటి పరిస్థితి ఉంది. గత పదేళ్లు అధికారంలో ఉన్నది తెలంగాణలో భారత రాష్ట్ర సమితి మాత్రమే. అందుకనే మూడు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఇక్కడ ముట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక రెండవ తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఐదు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ మూడు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ధన సమీకరణ చేసినట్టుగా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ డేటా అంతా కూడా సుప్రీంకోర్టు పరిశీలనలో భాగంగా, వాదోపవాదాల్లో భాగంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో కోట్ చేసినటువంటి ఫిగర్స్గానే ఇవి మనం చూడాల్సి ఉంటుంది. గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఇది అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అంతకుముందు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కేవలం నూట నలభై ఆరు కోట్ల రూపాయలు మాత్రమే ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో సేకరించినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రస్తుతం విపక్షంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి తెలుగుదేశం పార్టీకి ఆశించినంత స్థాయిలో ఈ నిధుల సమీకరణ జరిగి ఉండకపోవచ్చు అనేది ఒక అంచనా. అయితే ఏదేమైనా కానీ వివిధ రాష్ట్రాల్లో ఎలక్ట్రల్ బాండ్స్ రూపంతో రహస్యంగా సేకరించినటువంటి ఈ నిధుల వలన క్విడ్ ప్రోకో తరహా అవకతవకలు జరగడానికి ఆస్కారం ఎక్కువగా ఉందనేటువంటి అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు వ్యక్తపరిచింది. అలానే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు రాజకీయ పార్టీలు సేకరించినటువంటి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో సేకరించినటువంటి నిధుల డేటాని ఇమీడియట్గా అందజేయాలి, ఎలక్షన్ కమిషన్కి అందజేయాలనేటువంటి ఆదేశాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సుప్రీంకోర్టు జారీ చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎలక్ట్రల్ బాండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేసేటువంటి అవకాశం బ్యాంకులకు మాత్రమే ఉంది. అందులో స్టేట్ బ్యాంక్ ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా మార్చి ఆరో తేదీ కల్లా ఎన్నికల కమిషన్కి అప్పగించాలి. ఎన్నికల కమిషన్ మార్చి పన్నెండో తేదీ కల్లా పబ్లిక్ డొమైన్లో వీటిలన్నింటినీ పెట్టాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు తన జడ్జిమెంట్లో పేర్కొంది. ఇది చాలా కీలకమైనటువంటి జడ్జిమెంట్గా మనం పరిగణించాల్సి ఉంటుంది. ఎన్నికల ముందర ఈ నిధుల సమీకరణకు సంబంధించి లేదా ఎలక్ట్రల్ బాండ్స్కి సంబంధించినటువంటి వివరాలు వస్తే ఏ రాజకీయ పార్టీ ఎవరి నుంచి ఈ నిధులు సమీకరించింది అనేటువంటి వివరాలు ఇప్పుడు వెలుగులోకి వస్తాయి. ఇప్పుడు కేవలం ఎంత అమౌంట్ వచ్చిందనేది మాత్రమే ప్రజానీకానికి తెలిసినటువంటి పరిస్థితి. అలానే డిఫెన్స్ చేసినటువంటి వాదనలో కూడా ఈ అమౌంట్ మాత్రమే తెలిసేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎవరు ఆ అమౌంట్ ఇచ్చారు, ఆ అమౌంట్ ఇవ్వడం వలన ఎవరికి లబ్ధి చేకూరింది, వారికి ఏ రకమైనటువంటి లబ్ధి చేకూరింది అనేటువంటి విషయాలపైన గోప్యత పాటించడం వలన నల్లధన కోటేశ్వర్లు దేశంలో పెరిగిపోతున్నారు అనేటువంటి మాట అధికారికంగా సుప్రీంకోర్టు ముందర వాదోపవాదాల్లో చేసినటువంటి ప్రసంగాల్లో వచ్చినటువంటి మాటలు ఇవి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఒక నిర్ణయం తీసుకుంది. సో మార్చి పన్నెండవ తేదీ తర్వాత ఎన్నికల కమిషన్ వెలుగు చూపించబోయేటువంటి జాబితాలో ఇంకెన్ని వివరాలు ఉంటాయనేటువంటి ఆసక్తి ఇప్పుడు సర్వత్రా నెలకొని ఉంది.